హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా డబుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చినప్పుడు ఈజీ వేలో స్కాలాప్ డిజైన్ ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి చిన్న లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూద్దాము. చూడండి, బ్లౌజ్ లెంత్ నేను ఇక్కడ 14.5 ఇంచెస్ తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా 7 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ మార్కింగ్ అయిన తర్వాత ఇక్కడ నెక్ విడత 4 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే నెక్ డౌన్ కూడా 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా బాక్స్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు హార్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచెస్ తీసుకున్నాను. ఫుల్ చెస్ట్ లూజు 34 ఇంచెస్, 34 ఇంచెస్ని ఫోర్త్ పార్ట్గా చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ ఉంటుంది కదా, ఆ మూల నుంచి పైకి ఇలా ఒక డాట్ పెట్టుకొని ఆర్మ్ హోల్ రౌండ్ అన్నది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ని కూడా బోట్ షేప్లో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కౌ స్కేల్ యూస్ చేసుకుంటూ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు back neck length full length పైనుంచి ఇలా 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. అంటే ఫుల్ మనం జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్, అక్కడి నుంచి 10 ఇంచెస్కి, విడత కూడా 4 ఇంచెస్, 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని బాక్స్ అన్నది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నెక్ డౌన్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా ఒక మార్క్ పెట్టుకోండి. అలాగే హార్మ్ హోల్ డౌన్ నుంచి కిందకి 3 ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టుకొని ఆ రెండు మార్కులను కలుపుతూ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కిందకి ఒక 3/4 ఇంచ్ డౌన్కి ఇలా మొత్తం ఆ కర్వ్ షేప్ ఎంతైతే ఉంటుందో అంతవరకు ఇలాగైతే 3/4 ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. కట్ వర్క్ కోసం కట్ వర్క్ షేప్ని మార్క్ చేసుకోండి. ఇదైతే నేను వెడ్డింగ్ కార్డ్లో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మార్కెట్లో స్కేల్స్ కూడా దొరుకుతాయి, కట్ వర్క్ షేప్ స్కేల్స్. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కట్ వర్క్ షేప్స్ మొత్తం ఇలా మనకి ఎంతైతే ఆ మార్కింగ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంత మొత్తం ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ నుంచి ఒక ఫుట్ డిస్టెన్స్ మనం కుట్టు వేసుకోవడానికి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ వదులుకో
ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకొని కింద వైపున మిగిలిన క్లాత్ని అలాగే పెట్టుకొని లాస్ట్లో యూజ్ చేద్దాం.
ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కూడా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇది ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంత డబల్ ఫోల్డింగ్లో మనం క్యాన్వాస్ తీసుకోవాలి. క్యాన్వాస్ కదలకుండా ఇలా పిన్ని పెట్టుకొని ఆ మార్కింగ్ ఎలాగైతే ఉంటుందో అలాగే మనం క్యాన్వాస్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఎలాగైతే ఉంటుందో అలాగే క్యాన్వాస్ పైన కూడా ఈ నెక్ విడత అలాగే నెక్ డౌన్ కూడా మార్కింగ్ చేసుకోండి.
ఇప్పుడు మనం కట్
కట్ వర్క్ కోసం కరువు పెట్టుకున్నాం కదా, అక్కడికైతే ఒక మార్క్ పెట్టుకోండి. నాకైతే 1 ఇంచ్ వచ్చింది. అక్కడి నుంచి 3/4 ఇంచ్ డౌన్కి అయితే మార్క్ చేసుకున్నాము. మళ్ళీ ఒక ఫుట్ డిస్టెన్స్ పెట్టుకున్నాం కదా, అందుకే కలిపి 1 ఇంచెస్ వచ్చింది.
తర్వాత ఇది నెక్ రౌండ్, నెక్ వెడల్పు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆ 1 1 ఇంచ్కే స్ట్రైట్గా, అంటే స్ట్రైట్గా అంటే కరువు షేప్ ఎలాగైతే ఉంటుందో అలాగే మొత్తం ఇలా 1 1 ఇంచి పైకి ఇలా డాట్ పెట్టుకుంటూ రండి. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత అవన్నీ కలుపుతూ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసం ఒక 4 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, 4 ఇంచెస్ వెడల్పు, 4 ఇంచెస్ డౌన్, అవి కలుపుకుంటూ ఇలా నెక్ షేప్ డ్రా చేసుకోండి. మనం లైనింగ్ ఎలాగైతే నెక్ షేప్ డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే నెక్ రౌండ్ డ్రా చేసుకొని ఇప్పుడు 1 ఇంచ్ పైకి మనం క్రాస్గా కర్వ్ షేప్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ కింద వైపున ఇలా కట్ వర్క్ కోసం మనం లైనింగ్ పైన ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ అలాగే కట్ వర్క్ మార్క్ చేసుకున్నాం కదా, మొత్తం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ చేసుకోండి. నేను చెప్తున్నది అర్థమవుతుంది కదా. ఫస్ట్ నెక్ రౌండ్కి మార్కింగ్ చేసుకోండి. అలాగే కరువు కట్ వర్క్ కోసం ఇలా కింద వైపున కూడా ఇలా షేప్స్ అన్నది మార్కింగ్ చేసుకొని నీట్గా మొత్తం కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ పక్క నుంచి ఒక 3/4 ఇంచు వెడల్పుతో ఇలా, అలాగే కట్ వర్క్ పైనుంచి కూడా ఒక 3/4 ఇంచు వెడల్పుతో ఇలా క్యాన్వాస్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకుని చుట్టూరా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్కి అలాగే మనం మైన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. అంతకంటే ముందు
ఇక్కడ బార్డర్ వెడల్పు నాకు కొద్దిగా తక్కువ వచ్చింది, పైన పీస్ అటాచ్ చేసుకుంటున్నాను. ఇంత మొత్తం అయితే పెద్ద బార్డర్ కొన్ని దానిలోకే వస్తాయి. ఇలా తక్కువ వచ్చినప్పుడు వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది కదా, అది కూడా ఇలా అటాచ్ చేసుకొని డిజైన్ చేసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే అటాచ్ చేసుకునేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకొని అటాచ్ చేసుకోండి. మొత్తం ఇలా main fabric, lining cloth, canvas అంతా రెడీ చేసుకున్న తర్వాత క్యాన్వాస్కి అలాగే మైన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి అతికేటట్టు పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బార్డర్కి, ఇలా ఎదురెదురు వచ్చేలాగా పెట్టుకొని సెంటర్కి మైన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా క్లాత్ పెట్టుకొని మనం లైనింగ్ అలాగే మైన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసుకునేటప్పుడు క్లాత్ కదలకుండా పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా ఒక ఎక్స్ట్రా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం క్యాన్వాస్ అతికించుకున్నాం కదా, ఆ పక్కనే ఇది ఫుల్ చిన్న స్టిచ్ పెట్టుకోవాలి. మిషన్లో ఎంత చిన్న స్టిచ్ అయితే ఉంటుందో అంతవరకు అయితే చిన్న కుట్టు పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కరువు షేప్స్ అన్నీ స్టిచ్ చేసుకుని రండి. క్యాన్వాస్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఇలా మొత్తం షేప్స్ ఎలాగైతే ఉంటుందో అలాగే నీట్గా టర్న్ చేసుకుంటూ ఈ టర్నింగ్ మూల ఉంటుంది కదా, అక్కడ నీడలు దింపేసిన తర్వాత అయితేనే మనం ఇలా
టెన్షన్ అనేది తిప్పుకోవాలి. ఇలా మొత్తం కర్వ్ షేప్ మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మనం మైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మైన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ క్లాత్కి ఒక ఫుట్ డిస్టెన్స్ అంత క్లాత్ వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం మిషన్తో కుట్టేటప్పుడు మన కుట్టుకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత మాత్రం వదులుకొని ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలాగే మనం ఇక్కడ స్టిచ్ వేసుకుంటున్నాం కదా, ఆ స్టిచ్ కూడా ఎక్కడ కట్ కాకుండా ఇలా మొత్తం కటింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా స్టిచ్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసేయండి. ఇలా టర్న్ చేసుకుంటే మనకు నీట్గా టర్న్ అవుతుంది. చూడండి, ఇప్పుడు షేప్స్ ఎలాగైతే ఉంటుందో అలా మొత్తం ఇలా టర్న్ చేసుకున్నామంటే, ఇదైతే చిన్న స్టిచ్చెస్ పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలా నీట్గా టర్న్ అవుతుంది, లేదంటే అక్కడ క్లాత్ అనేది పిగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోండి. రెండో పీస్ కూడా నేను ఇలాగే రెడీ చేసుకున్నాను. ఇలా నెక్ రౌండ్కి మాత్రమే ఇలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ ఉంటుంది కదా, కట్ వర్క్ పైన స్టిచ్ వేయాల్సిన పని లేదు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ వైపు కూడా ఇలా స్టిచ్ వేసుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ ఇలా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇది మొత్తం కటింగ్ చేసుకోండి. రెండో పీస్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు కింద పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇది మనం ఇందాక కట్ చేసుకున్నప్పుడు రిమైనింగ్ క్లాత్ అలాగే పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ అయితే ఈ 4 ఇంచెస్ బాక్స్లోనే ఇలా మనకి ఎంత కర్వ్ షేప్ అయితే కావాలో ఆ 4 ఇంచెస్ లోపలే వచ్చేలాగా ఇలా కర్వ్ షేప్ తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూపిస్తున్నది కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్కే. ఈ పీస్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి 1 1 ఇంచి చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోండి. మనము పైన రెడీ చేసుకున్నాం కదా, ఆ కట్ వర్క్ పెట్టినప్పుడు మనకు బ్లౌజ్ లెంత్ అనేది తగ్గుతుంది ఈ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తే. అలా కాకుండా ఎక్స్ట్రాగా మనం క్లాత్ కావాలి కాబట్టి మరొక లైనింగ్ పీసెస్ అయితే మనం కటింగ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం మైన్ ఫ్యాబ్రిక్ కంటే 1 1 ఇంచి అంటే లైనింగ్ క్లాత్ ఇప్పుడు రిమైనింగ్ మిగిలిన క్లాత్ కంటే 1 1 ఇంచి చుట్టూరా ఎక్స్ట్రా తీసుకోండి. ఎందు గురించి అంటే మనం ఇలా అటాచ్ చేసుకున్నప్పుడు కట్ వర్క్ అన్నీ నీట్గా స్టిచ్ చేసుకోవాలి కాబట్టి మనకు లెంత్ తగ్గుతుంది. అందు గురించి 1 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, పైన నుంచి మనకు లెంత్ మెజర్ చేసుకుంటే 14.5 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మనకు ఇలా ఎక్స్ట్రా అయితే మీకు తెలుస్తుంది కదా, నేను ఎక్స్ట్రా 1 1 ఇంచి తీసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా 1 1 ఇంచి క్లాత్ తీసుకున్న తర్వాత ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్కి అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకోవాలి. ఇందాక నేను కటింగ్ చేసుకున్నది లైనింగ్, ఇప్పుడు మనం కటింగ్ చేస్తున్నది మెయిన్ ఫ్యాబ్రిక్. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఈ షేప్ ఉంటుంది కదా, ఈ రౌండ్ షేప్కి మనం పైపింగ్ అటాచ్ చేసుకోవాలి.
ఈ పైపింగ్ క్లాత్ అయితే నేను ఆల్రెడీ లోడింగ్ చేసి పెట్టుకున్నాను. ఈ నెక్ రౌండ్ ఎలాగైతే ఉంటుందో అలాగా ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మైన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకొని రివర్స్ చేసుకుంటే మనకు ఇన్విజిబుల్గా పైపింగ్ అనేది రెడీ అవుతుంది. ఇది ఎక్కడ మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే స్కిప్ చేయకుండా చూడండి. నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేను ట్రై చేశాను. మీకు అర్థమైందా లేదా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. అయితే మీరు స్కిప్ చేసినట్టయితే అస్సలు అర్థం కాదు. పేపర్ కటింగ్ కంటే ఇదే ఈజీ. కొద్దిగా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ పడుతుంది, అంతే ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే కటింగ్ స్టిచ్చింగ్ చేసుకొని మరలా ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇది పేపర్ కటింగ్తో సపరేట్గా కట్ చేసుకొని కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ పైనే కటింగ్ చేసి చూపించాను. మీకు అర్థమైందా లేదన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ క్లాత్కి అతికేటట్టు చుట్టూరా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక స్టార్టింగ్లో కట్ చేసుకున్నాం కదా చిన్న పీస్, ఆ పీస్ అయితే దీనిపైన పెట్టేసి అది ఎంత అయితే ఉందో అంతకిలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ పైనే స్టిచ్ వచ్చేలాగా కరెక్ట్గా ఇలా పైవైపు పీస్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. లెంత్ ఒకసారి మెజర్ చేసుకోండి. అంటే రిమైనింగ్ మనం కటింగ్ చేసుకున్నప్పుడు చిన్న పీస్ మిగిలింది కదా, దాన్ని మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కట్ వర్క్ షేప్ అతికేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి డిజైన్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ కొద్దిగా ఎక్కువ తీసుకోండి. 1.25 మీటర్ అయితే తీసుకుంటే ఇలాంటి బ్లౌజెస్కి అయితే సరిపోతుంది. బ్యాక్ సైడ్లో మనం ఇందాక కింద పార్ట్ ఉంటుంది కదా, అది 2 సార్లు కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్నప్పుడు ఆ ఫ్యాబ్రిక్ అలాగే పెట్టుకొని మరలా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంతకు ముందు కూడా నేను ఒక కట్ వర్క్ చూపించాను, అది కూడా అంతే, ఇలాగే 1 ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. ఇప్పుడు అటు సైడ్ ఎంతకైతే ఉంటుందో మనం జాయింట్ అలాగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ మార్కింగ్ ఇలా చేసుకొని అటు సైడ్ 3 లేయర్స్ అయితే ఇలా వచ్చాయి కదా, కరెక్ట్గా అలాగా మార్కింగ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇటు సైడ్ పిన్ పెట్టేసి కదలకుండా కట్ వర్క్ పైన స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇది కూడా చిన్న కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా మొత్తం ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకున్నారంటే మనకు బ్యాక్ పార్ట్ అన్నది రెడీ అవుతుంది. లోపల కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది ఫోల్డింగ్ చేసేసి ఎమ్మింగ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ మనం స్టిచ్ చేసుకున్న తర్వాత కింద పార్ట్ది కొద్దిగా క్లాత్ రిమైనింగ్ ఉంటుంది కదా, అది ఫోల్డింగ్ చేసి ఎమ్మింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. కింద వైపున కూడా మనం థ్రెడ్ పైపింగ్ పెట్టుకోవాలి. లెంత్ మెజర్ చేసుకోండి ఒకసారి. 14.5 ఇంచెస్కి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మొత్తం ఇలా ట్రిమ్ చేసేసుకోండి. ఇలా ట్రిమ్ చేసుకొని రెడీ చేసుకున్నారంటే మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్తో బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయింది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పైపింగ్ పెట్టుకున్నారంటే మనకు ఫుల్గా బ్యాక్ పార్ట్ అన్నది రెడీ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ డిజైన్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఒక 10 బ్లౌజెస్ వస్తే ఒక 5 బ్లౌజెస్ అయితే ఈ డిజైనే అడుగుతున్నారు కస్టమర్స్ అయితే. మీరు కూడా ఎండింగ్ వరకు వీడియో చూసినట్టయితే మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.